Bigg Boss season 8 లైవ్లో ప్రస్తుతం పృథ్వీ అలానే సోనియా ఇద్దరు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. పృథ్వీ అయితే సోనియాని తాకుతూ ఆమె చెవులు పట్టుకొని ఏంటి ఇవి డైమండ్ రింగ్సా అని అడుగుతాడు. సోనియా కాదులే అని అంటుంది. ఇక సోనియా ఏమైనా తక్కువ, పృథ్వీ చేతిని పట్టుకొని ఆయన చేతిలో ఉన్న బెల్ట్స్తో అలా ఆడుతూ ఉంటుంది. ఇక పృథ్వీ అయితే ఎక్కువగా సోనియాని తాకుతూ కనిపిస్తాడు. ఇక వెనక నుండే విష్ణుప్రియ వీళ్ళిద్దరినీ చూస్తుంది. వీళ్ళిద్దరినీ చూసి ఆమె మనసులో ఏమనుకుందో ఏమో, స్నానం చేయడానికి వెళ్తూ బట్టలు తీసుకోవటానికి బెడ్రూమ్కి వెళ్ళిన విష్ణుప్రియ దరిద్రం అంటే ఇదేనేమో, ఎక్కడ నుండి స్టార్ట్ అవుతుందో, నాకైతే ఇక్కడే స్టార్ట్ అయింది అంటూ ఒక పాట ద్వారా ఆమె అభిప్రాయాన్ని బయటపెట్టేసింది లైవ్లో. ఇక సోనియా ముందు నుండి నడుచుకుంటూ స్నానానికి వెళ్తూ ఉంటుంది విష్ణుప్రియ. అప్పుడు సోనియా అంటూ ఉంటుంది, మనం గెలవకపోయినా పర్వాలేదు, ట్రోఫీ మన చేతికి రాకపోయినా పర్వాలేదు, కానీ మనం నచ్చినట్టు మనం హౌస్లో ఉండాలి. బయటికి వెళ్ళాక హా నాకు నచ్చినట్టుగా సాటిస్ఫాక్షన్గా ఆడాను అనే ఫీలింగ్ ఉంటుందిరా అంటూ పృథ్వీకి చెప్తూ ఉంటుంది. పృథ్వీ మాత్రం సోనియా మాటలు ఎంత వింటున్నాడో తెలియదు, కానీ ఆమెను తాకుతూ మాత్రం ఎక్కువ కనిపించాడు. ఇక బిగ్ బాస్ హౌస్లో విష్ణుప్రియని గత వారం నామినేషన్స్లో సోనియా ఎలా మాట్లాడిందో అందరికీ తెలిసిందే. మరి దీనిపైన అభిప్రాయం ఏంటి? ఎవరు కరెక్ట్ కామెంట్ చేయండి.